సంఘంలో గణనాథుల నిమజ్జనోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. సంఘంలోని Baluchaveedhi, Vadyapalem, Ravana youth centre, check post centre, S C colony, Netaji సెంటర్ల గణపతి విగ్రహాలకు విశేష పూలాలంకరణ చేసి గ్రామోత్సవాలను నిర్వహించారు. తప్పెట్లు, తాళాలు, డీజే చప్పుల మధ్య గ్రామ పురవీధులలో ఉత్సవాలు వైభవంగా సాగాయి. భక్తులు స్వామివారిని దర్శించుకుని నైవేద్యాలు సమర్పించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ రాజేష్ గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. అనంతరం గణేశుని విగ్రహాలను పెన్నా నదిలో నిమజ్జనం చేశారు. సంఘంలో గణనాథుల నిమజ్జనోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. సంఘంలోని Baluchaveedhi, Vadyapalem, Ravana youth centre, check post centre, S C colony, Netaji సెంటర్ల గణపతి విగ్రహాలకు విశేష పూలాలంకరణ చేసి గ్రామోత్సవాలను నిర్వహించారు. తప్పెట్లు, తాళాలు, డీజే చప్పుల మధ్య గ్రామ పురవీధులలో ఉత్సవాలు వైభవంగా సాగాయి. భక్తులు స్వామివారిని దర్శించుకుని నైవేద్యాలు సమర్పించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ రాజేష్ గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. అనంతరం గణేశుని విగ్రహాలను పెన్నా నదిలో నిమజ్జనం చేశారు.